హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR 142. నా యొక్క వీడియో లాస్ట్ వరకు చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి అందరూ. ఈరోజు మనం అప్పకొండ బీచ్ తీరాన్ని ఉన్నాం. ఇక్కడ మత్స్యకారులు చూడండి పూసలాలు వేశారు. ఈ పూసలాలకి ఏ చేపలు పడ్డాయో ఈ వీడియోలో చూడండి మీరు. ఎందుకంటే వీరు జీవన వృత్తి సముద్రం చూస్తే బాగోలేదు కాబట్టి బోట్ల మీద వెళ్తే ప్రమాదం అనేసి బీచ్ ఒడ్డు నుండి ఒక చిన్న వల పూసల వల తయారు చేసుకొని ముగ్గురే ముగ్గురు మత్స్యకారులు వల వేశారు. చూడండి వలలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం మనం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి నా వీడియో చూసి. ఇంకా మరిన్ని మంచి వీడియోలు.